Hi guys, welcome to my channel. And ఇప్పుడు నేను చేసే కుకింగ్ వచ్చేసి తెలంగాణ స్టైల్ egg pulusu చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ఏమేమి వేస్తున్నాను చూపిస్తాను మీకు. ఫస్ట్ ఒక 6-7 లవంగాలు వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీనెస్ కోసం. తర్వాత జీలకర్ర, కొంచెం ఆవాలు. ఆవాలు జీలకర్ర అయితే వేయకుంటే నాకు ఏ కర్రీస్ కూడా అంతగా నచ్చవు. సో మస్ట్ అండ్ షుడ్గా ప్రతి దాంట్లో వేస్తాను. ఇది ఇష్టం అండి, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, అవసరం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కొంచెం కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఎగ్గు పులుసుకి అయితే మ్యాక్సిమం ఎక్కువ శాతం మిక్సీ పడతారండి. బట్ మిక్సీ పట్టడం వల్ల వచ్చే టేస్ట్ వేరు, మనం సన్నగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కొని వేసుకునే టేస్ట్ వేరు. సో నేను చాలా అంటే చాలా సన్నగా తరిగి వేసుకున్నాను. వీలైతే మీరు కూడా అలాగే సన్నగా తరిగి వేసుకోవడానికి ట్రై చేయండి. ఒకసారి కలుపుకుందాము. ఇది పులుసుకి ఏంటంటే ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి, ఎందుకంటే ఆనియన్స్ అనేది ఆయిల్లో బాగా మగ్గాల, ఎంత మగ్గిస్తే అంత టేస్ట్ ఉంటుంది మన కర్రీ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ దీంట్లో ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం పసుపు వేసుకుందాము. నేనైతే పసుపు ఇట్లనే వేస్తానండి. ఒక్కొక్కసారి ఏంటంటే తాలింపు వేసేటప్పుడే వేసేస్తాను, అదొక నాకు హాబీ. బట్ కర్రీస్ నాకు టేస్టీగా అనిపిస్తే సో నేను ఇలాగే వేస్తాను పసుపు. కొంతమంది మధ్యలో వేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నా స్టైల్ ఇది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. నేనైతే రెడీమేడ్ అల్లం వెల్లుల్లి వాడుతున్నానండి. యాక్చువల్గా అయితే ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ వేరు, బట్ నాకు కుదరక నేను రెడీమేడ్ అల్లం వెల్లుల్లి అనేది వాడుతున్నాను. ఇది ఒక 2 స్పూన్స్ వేసుకోండి. నేను వేసుకున్న స్పూన్ చాలా చిన్నగా ఉంది, అందుకోసమే నేను ఒక 3-4 టైమ్స్ వేస్తున్నాను. ఇది రావట్లేదు అసలు స్పూన్కి, అందుకని ఏమనుకోవద్దు. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి కూడా మనకు ఆయిల్లో ఎంత మగ్గితే అంత పచ్చివాసన పోయి ఆ టేస్ట్ అనేది అలాగుంటుంది. ఒకసారి చూడండి. దీంట్లో హెవీ ఇంగ్రీడియంట్స్ అయితే ఏవి యాడ్ చేయట్లేదు నేను. న్యాచురల్గా మన తెలంగాణలో విలేజెస్లో చేసుకునే టైప్లోనే చేస్తున్నా నేను. ఎక్కువగా ఏం వాడట్లేదు. ఉన్న ఉప్పు కారంతోనే నేను పులుసు అనేది పెట్టబోతున్నాను. చూస్తూ ఉండండి. ఇది కొంచెం మగ్గని.
ఇందులో మీకు ఒక చిన్న చిట్కా చెప్దాం అనుకుంటున్నానండి. ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే కొంచెం కొన్నిసార్లు టైం ఉండదు మనకు కుకింగ్ చేసేటప్పుడు, పిల్లలు ఉండొచ్చు, లేదంటే డ్యూటీ ఆఫీస్కి వెళ్ళేటోళ్ళకి టైం ఉండకపోవచ్చు. అలాంటి టైంలో తొందరగా ఆనియన్ కుక్ అవ్వాలంటే కొంచెం మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. వితౌట్ సాల్ట్ మగ్గించడానికి ట్రై చేయండి ఆనియన్స్, విత్ సాల్ట్ మగ్గించడానికి ట్రై చేయండి. నేను వేస్తుంటే కింద పడిపోయింది, అందుకే నేను మళ్ళీ తీసుకుని వేసిన. కొంచెం ఆనియన్స్ మగ్గడానికి కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాం కాబట్టి తర్వాత మనం కొంచెం సాల్ట్ చూసి అనేది వేసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువైపోతుంది, తినలేము. ఉప్పు ఎక్కువ ఉన్నా తినలేము, తక్కువ ఉన్నా తినలేము. సో కొంచెం చూసుకొని వేసుకోండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. బాపు పడుకున్నాడు, దెబ్బ దెబ్బ చేద్దాం అనుకున్నా, లేచిపోయిండు అప్పుడే. వచ్చి ఏడుస్తున్నాడు చూడండి నన్ను పట్టుకొని. మీకు చిన్న సర్ప్రైజ్, ఇదేంటో ఎంతమంది గెస్ చేయగలరో చూద్దాము. వీలైతే గెస్ చేయండి. ఆ వేడికి ఆవిరికి ఆ కెమెరా అనేది డల్ అయిపోయింది. ఇది మీకు వీడియో ఎండింగ్లో మళ్ళీ పెడతాను. నా సర్ప్రైజ్ ఇదేంటో గెస్ చేయండి. ఎంతమంది గెస్ చేస్తారో చూద్దాము. ఎంతమంది గెస్ చేస్తారో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా బాబు చూడండి ఎలా సతాయించేస్తుండో. అండ్ ఇది వీడియో ఎండింగ్లో కూడా పెడతాను ఏంటనేది. దాని ప్రాసెస్ కూడా ఎవరికన్నా కావాలనిపిస్తే కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను నెక్స్ట్ టైం వీడియో తీస్తాను. కర్రీ కాడికి వచ్చేద్దాం. చూసండి ఆయిల్ ఎలా తేలిందో పైకి, ఇలా ఆయిల్ రావాలా, అలాంటప్పుడు అప్పుడే మనకు ఆనియన్స్ అనేది బాగా మగ్గినట్టు. సో నేను ఆయిల్ ఎక్కువనే వేసుకుంటాను ప్రతి కర్రీలో, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే వచ్చే టేస్ట్ వేరు, ఆయిల్ తక్కువ ఉంటే వచ్చే టేస్ట్ వేరు. సారీ అండి, ఏమనుకోకండి, మా బాబు లేచిండు కదా, ఆయన ఎత్తుకొని చేస్తున్నా, నాకు కెమెరా ఫోన్ పట్టుకోవడానికి ఎవరు లేరు. సో అందుకే నేను టమాటా వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, నేను టమాటా మాత్రమే వేసాను, ఇంకేం వేయలేదు. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ అండి, ఆనియన్స్ ఎలా పైకి ఆయిల్ తేలిందో అప్పటి వరకు మగ్గించుకోవాలి. ఎంత సిమ్లో ఓపిక్గా ఎంతగా మగ్గించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా ఫాలో అవ్వండి, మీ ఇష్టం అండి, ఏదో చెప్తున్నాను నేను ఫాలో అవ్వండి అని, మీ ఇష్టం, ఎవరికి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అది మన స్టైల్ వేరుంటుంది. Will do again. ఒక్క నిమిషం ఆగండి, దీన్ని ఒకసారి కలుపుతా. మా బాబుని ఎత్తుకోవడం వల్ల నాకు కలపడానికి ఇబ్బంది అవుతుంది. సో కెమెరా ఆఫ్ చేసి ఒకసారి కలిపి చూపిస్తాను. చూడండి, టమాటాలు వేసాక ఇలా కలిపాను, ఆయిల్ పైకి తేలింది. ఏంటంటే టమాటాలు వేసినాక కొంచెం హైలో పెట్టుకోండి. అండ్ ఆనియన్ ఎలాగ పచ్చివాసన పోయి మొత్తం బాయిల్డ్ ఆయిల్ అయితే ఎంత బాగుంటుందో, టమాటా కూడా అలాగే పచ్చివాసన మొత్తం పోయి ఆయిల్లో బాగా ఉడికితే చాలా బాగుంటుంది. అండ్ ఇది కొంచెంసేపు మగ్గనిద్దాం. కొద్దిసేపు నేను మూత పెట్టేసి మగ్గ పెడతాను. Will continue the video after. And ఇప్పుడు వచ్చేసి నేను కారం వేసుకుంటున్నా అండి. ఈ కారం కూడా రెడీమేడే అండి, నేను కొన్నదే. బట్ చాలా అంటే చాలా స్పైసీగా ఉందండి. ఈ కారం సరిపోతుంది. మా బాబుకి కూడా పెడతా కాబట్టి నేను చూసి వేస్తాను కారము. అండ్ కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందాక మగ్గడం కోసం కొంచెం వేసుకున్నాం కదండి, సో చూసి వేసుకోండి. మ్యాక్సిమం పులుసు కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది. అండ్ స్పైసీ కూడా ఉంటేనే బాగుంటుంది. చాలా రోజుల తర్వాత నాకు ఎగ్ పులుసు అనేది తినాలనిపించింది. నా మ్యారేజ్ అయిన తర్వాత ఇది థర్డ్ టైం నేను చేయడము. ఎందుకు తినాలనిపించింది అంటే ఇప్పుడు రైనీ సీజన్ కదండి, ఏ కర్రీ తిన్నా నోటికి రుచి అనిపించట్లేదు. సో కొంచెం తెలంగాణ స్టైల్లో ఎగ్ పులుసు పెట్టుకుందామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇలా ఉంది చూడండి. మగ్గిన తర్వాత మనము మిక్సీలో పడితే ఎంత పేస్ట్ లాగా అవుతుందో అలానే అవుతుంది. ఇప్పుడు ఈ ఉప్పు కారం వేసిన తర్వాత కూడా ఒక 1 మినిట్ ఇలా వదిలేద్దాము. 1 మినిట్ ఆయిల్లో మగ్గిన తర్వాత మనము చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకుందాము. చూసారా, మా బాబు రాక్షసుడు, కొంచెం అంటే కొంచెం కూడా పని చేసుకొని ఇవ్వడు. వచ్చేసిండు అప్పుడే నన్ను ఎత్తుకో అని ఏదో నమ్మించి అక్కడ బొమ్మలు పెట్టి వచ్చాను, బట్ తప్పించుకొని మళ్ళీ వచ్చిండు, ఎత్తుకోమని ఏడుస్తుండు. సో ఇది మగ్గేంత వరకు నేను మళ్ళీ వాడిని నమ్మించి అక్కడ కూర్చోబెట్టేసి వస్తాను. చూడండి 1 మినిట్ అయిపోయింది. 1 మినిట్ ఏంటంటే కారం కూడా కొంచెం పచ్చివాసన అనేది ప్రతిదానికి ఉంటుంది. సో అది పోవడం కోసమే నేను ఆయిల్లో మగ్గ పెట్టండి అని చెప్పాను. అండ్ చూడండి ఎంత తొందరగా అయిపోయిందో. అండ్ ఒక పేస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అయిపోయింది. ఇది అవ్వడానికి రీజన్ ఏంటంటే మనం తరుక్కునే విధానంలో ఉంటుంది. ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగా టేస్ట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము పులుసు పోద్దాం, చింతపండు పులుసు. ఇది చూడండి, ఇవి మాత్రం చాలు, కొంచెం పుల్లగానే ఉంది చింతపండు. సో నేను కొంచెం తక్కువగానే వేసుకుంటున్నా. ఈ పులుసు కూడా కొంచెం ఆయిల్లో మగ్గని తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం మనము. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఎగ్స్ అనేది వేసేద్దాము. నేను ఎగ్స్ అయితే బాయిల్ ఏం చేయలేదండి, డైరెక్ట్గా వేసేస్తాను. వేసే ముందు కూడా మీకు చూపిస్తాను. చూసారా, నేను స్టార్ట్ చేసి ఉంటున్నాడు రాక్షసుడు. అస్సలు అంటే ఎంత పౌరుషం అంటే మా బాబుకి చిన్న మాట కూడా వాడానండి. ఎంత రోషం అంటే ఒక్క మాట మనం అన్నాం అనుకోండి, ఏది కనిపిస్తుంది తీసి పడేస్తాడు. అంత అల్లరి, అంత రోషం, అంత కోపం ఉంటుంది. ఎంతైనా తెలంగాణ బిడ్డలం కదా, ఆ మాత్రం ఉంటుంది. బట్ వాడి ఏజ్కే అంత కోపం ఎందుకో అనేది నాకు అర్థం కావట్లేదు.
వాడికి ఏజ్ కూడా ఎక్కువ కాలేదే అండి, ఫస్ట్ బర్త్డే అయింది. అండ్ ఫస్ట్ బర్త్డే అయిపోయి ఒక 26 డేస్ అయింది అంతే. ఈ వయసులోనే అంత రోషం చూపిస్తున్నాడు వాడు. సో ఇదొక 1 మినిట్ మగ్గనియండి. అండ్ మీరు ఇందులో ఒకటి గమనించారో లేదో, నేను ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేయడం వల్ల వితిన్ 3 మినిట్స్లోనే నాకు ఆనియన్ అనేది చాలా బాగా మగ్గిపోయింది. అదే సాల్ట్ వేయకుండా ఉంటే మినిమం 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాల్సి వస్తుంది ఆయిల్. సో 2 మినిట్స్ మనకు సేవ్ అయింది. ఇలా చూడండి. అండ్ ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించాను. చూసారా ఆయిల్ చూడండి ఎలా తేలిందో పైకి, ఇలా తేలాల పైకి. ఎంత ఆయిల్ తేలేదాకా మగ్గించుకుంటే అంత టేస్టీ ఉంటుంది. బట్ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చేసుకోండి, ఆ టేస్టే మీరే చెప్తారు చాలా బాగుంది అనుకుంటారు మీరే, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అండ్ ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేద్దాం మనము, పులుసు కదా అందుకని. అండ్ ఈరోజు డేట్ వచ్చేసి థర్స్డే అండి. అండ్ డేట్ వచ్చేసి 27, వర్షాకాలం 2023. మా బాబు పుట్టింది కూడా వర్షాకాలమే, జూలై 2కి పుట్టాడు మా బాబు. సో ఆయన బర్త్డే కూడా అయిపోయింది. సో ఇది ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం మూత పెట్టి మగ్గిద్దాం దీన్ని. నెక్స్ట్ మనం ఎగ్స్ వరకు వచ్చేసామండి. నేను ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నా, చల్లగా వాళ్ళని వాటర్ పోసిన. కానీ ఈ వర్షాకాలంకి చల్ల చేయాల్సిన అవసరమే లేదు, ఆటోమేటిక్గా అదే చల్లగా అయిపోతుంది. అండ్ ఇది పొట్టు తీసుకొని కొంచెం లైట్గా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని దాంట్లో వేసుకుందాము. ఘాట్లు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకోవచ్చు. నేను పెట్టే స్టైల్ మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇదంతా పొట్టు తీసి క్లీన్ చేద్దాం ఒక్కొక్కటి. చూడండి, నేను దగ్గర దగ్గర ఒక 3 మినిట్స్ వరకు అలా వదిలేసా. ఇట్లా ఆయిల్ పైకి తేలింది. అండ్ ఇప్పుడు నేను ఎగ్స్ వేస్తాను. ఎగ్స్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకోండి, ఎందుకంటే ఈ పులుసు అనేది ఎగ్స్ లోపలికి వెళ్తే ఎగ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నేను ఎగ్స్కి హోల్స్ పెడుతున్నాను. ఇలా హోల్స్ పెట్టడం వల్ల చూసారా అండి, గుమగుమలాడే egg pulusu రెడీ అయిపోయింది. అండ్ చూసారా ఎగ్ కలర్ చూసారా, వైట్ ఉండే ఎగ్ కాస్త కొంచెం బ్రౌనిష్ కలర్ అయిపోయింది. సో ఇలా ఉన్నప్పుడే ఎగ్ అనేది మనకు టేస్ట్ ఉంటుంది. అంటే మనం ఎంత ఉడికించుకుంటే అంత బాగుంటుంది. నేను మా అబ్బాయి గోలలో పడి కొంచెం దీన్ని సిమ్లో పెట్టేశానండి, అందుకే నేను ఒక 10 మినిట్స్ ఎక్కువ తీసుకున్నాను. అండ్ ఇప్పుడే ఆయిల్ పెట్టాను, అయినా బాగా ఉడికింది egg curry. అండ్ మీరు ఈ కర్రీలో ఒకటి గమనించారో లేదో, దీంట్లో అయితే ఎలాంటి లైక్ ఇప్పుడున్న జనరేషన్లో మసాలాలు అయితే కర్రీస్ లేవు. సో ధనియాల పొడి కానీ ఎక్సెట్రా మసాలాస్ కానీ ఏవి కూడా నేను వేయలేదు. న్యాచురల్గా జస్ట్ ఉప్పు కారం అండ్ కొంచెం ఘాట్నెస్ కోసం లవంగాలు వేసాను. రిమైనింగ్ మనకి ఎప్పుడు ఇంట్లో ఉండే అవైలబుల్ వస్తువులతోనే చేశాను.
సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ కొత్తిమీర కూడా వేయలేదు. సో విలేజ్లో ఉండే వాళ్ళు ప్రతిదీ అయితే వేసుకోరు, జస్ట్ ఉన్న ఉప్పు కారాలతోనే చేసే పులుసు ఇది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు వీడియో ఎండింగ్లో చిన్న స్మాల్ సర్ప్రైజ్. అండ్ ఈ రైస్ కూడా అయిపోయింది, చూసారా? ఇది కూడా సింపుల్గానే చేశానండి. ఒకవేళ రెసిపీ కావాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఎన్ని కామెంట్స్ ఎక్కువ, ఎంతమంది కామెంట్ చేస్తారో దాన్ని బట్టి నేను దీని వీడియో కూడా చేస్తాను. ఇది కూడా న్యాచురల్ వేలోనే చేశాను నేను. అండ్ గుమ్మగుమ్మలాడిపోతుంది ఇల్లు మొత్తము, ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నా నేను. అండ్ కుకింగ్ నోరూరించే మసాలా లేకుండా egg pulusu న్యాచురల్ టైప్ అయిపోయింది. అండ్ గుమగుమలాడే దానికి తగ్గట్టు రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ పట్టు పట్టేద్దాం మనం అందరం కలిసి. Thank you. And ప్రతి ఒక్కరు మీరు కూడా రండి, తిందాం రండి. <laughs> Thank you.